జై శ్రీరామ్. మనమందరం కూడా ఈరోజు కుంభమేళాకి వెళ్తున్నాం. ప్రయాగ్రాజ్ అంటే ప్రయాగ్ అంటే ఏంటంటారంటే ఎక్కడైతే మూడు నదులు కలుస్తాయో దాన్ని ప్రయాగ్ అంటారు. అంటే మన ఇది ప్రయాగరాజ్ అంటే అన్ని ప్రయాగల్లో అత్యుత్తమమైనది, అంటే రాజు అటువంటిది ప్రయాగరాజ్. అదే మనకు గతంలో అలహాబాద్ అని పిలిచేవారు. అక్కడ గంగా, యమున, సరస్వతి మూడు నదులు కూడా కలుస్తాయి, దాన్ని ప్రయాగరాజ్ అంటారు. మరి ఈ కుంభమేళా విశిష్టత ఏంటంటే దేవదానవుల యుద్ధం జరిగినప్పుడు, అంటే సముద్రాన్ని వాళ్ళు చిలికి అమృతాన్ని తీసుకున్నప్పుడు అమృతాన్ని దేవతలకు మాత్రమే పంచాలి, రాక్షసులకు అందనివ్వద్దు. ఇక్కడ రాక్షసులు కూడా అమృతం అందితే అది వినాశన కాలానికి ఒక మార్గం అవుతుందని చెప్పి ఆ అమృతాన్ని కేవలం దేవతలకు అందించాలని చెప్పి ఒక మంచి సదుద్దేశంతో గరుత్మంతుడు ఆ వచ్చినట్టు అమృత కలశాన్ని తన కాళ్ళ ద్వారా తీసుకొని సముద్రం మార్గం ద్వారా ప్రయాణిస్తూ ఉంటాడు. అలా ప్రయాణించినప్పుడు అందులోకెన్ని కొన్ని ఒక 4 చుక్కలు మన భూమి మీద చిరిగిపోయినాయి. ఆ భూమి మీద పడ్డ ప్రదేశాలే ఈ కుంభమేళా జరిగే ప్రదేశాలు. అలా ముఖ్యమైనది ఏంటంటే ఇప్పుడు ఏదైతే మనం వెళ్తున్న ప్రయాగ్రాజ్, ఆ ప్రయాగ్రాజ్లో ఆ కుంభంలోని చుక్కలు అక్కడ పడ్డాయి కాబట్టి అక్కడ దాన్ని కుంభమేళా అని పిలుస్తున్నాం. కుంభము అంటే కుండ. మరి అటువంటి ప్రదేశం అమృతం అంటే ఆ నీళ్లు అమృతత్వంలోకి వెళ్ళిపోతాయి. మరి ఏంటంటే మరి కొన్ని వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు అయింది. అయినప్పుడు కూడా అక్కడ కుంభమేళ ఎందుకు జరుగుతుందంటే ఇప్పుడు మనకు శాస్త్ర ప్రకారం ఏముందంటే మన రాశిలోకి వచ్చినప్పుడు సూర్యుడు మకర రాశిలోకి వచ్చినప్పుడు, అంటే గురువు ఏమేమో కుంభరాశిలో ఉండాలి, సూర్యుడు మకర రాశిలో ఉండాలి. ఉన్నప్పుడు ఆ ఒక మేళా జరుగుతుంది. అది ఎన్ని రోజులు ఉంటుంది? ఈ 45 రోజులు. అంటే మనకు గతంలో మాకు ఎప్పుడు వచ్చిందంటే కుంభమేళ 13వ తారీఖు నాడు వచ్చింది. అది మనకి శివరాత్రి వరకు జరుగుతుంది. ఈ 40 రోజుల కాలంలో ఆ కుంభమేళ జరుగుతుంది. 26 మనకి ఈ నెల ఫిబ్రవరి 26 వరకు కూడా ఈ కాలం 40 రోజుల పాటు కొనసాగుతుంది. అప్పుడు కుంభమేళా అనేది కొనసాగుతుంది. ఈ కుంభమేళాకి ముఖ్యంగా ప్రజలు ఎంతో మంది వచ్చినప్పటికి కూడా ఆ సూక్ష్మ రూపంలో ఉండే ఋషులు ఎంతో మంది హిమాలయ పర్వతాల్లో అక్కడక్కడ తపస్సు చేసుకుంటారు. వాళ్ళు జనజీవనంలోకి రారు సాధారణంగా వాళ్ళు. అటువంటి ఋషులు కూడా ఈ కుంభమేళాన్ని పురస్కరించుకొని వారు ఆ సూక్ష్మ రూపాన్ని వదిలి మానవ రూపం ధరించి ఈ కుంభమేళ అంటే ఇది ప్రయాగరాజ్కి వచ్చి ఆ నది స్నానం చేస్తారు. అందుకొరకు ఆ నదులకు విశిష్టత అవుతుంది. ఈ కుంభమేళాకి ముఖ్యంగా ప్రజలు ఎంతో మంది వచ్చినప్పటికి కూడా ఆ సూక్ష్మ రూపంలో ఉండే ఋషులు ఎంతో మంది హిమాలయ పర్వతాల్లో అక్కడక్కడ తపస్సు చేసుకుంటారు. వాళ్ళు జనజీవనంలోకి రారు సాధారణంగా వాళ్ళు. అటువంటి ఋషులు కూడా ఈ కుంభమేళాన్ని పురస్కరించుకొని వారు ఆ సూక్ష్మ రూపాన్ని వదిలి మానవ రూపం ధరించి ఈ కుంభమేళ అంటే ఇది ప్రయాగరాజ్కి వచ్చి ఆ నది స్నానం చేస్తారు. అందుకొరకు ఆ నదులకు విశిష్టత ఇంకా పెరుగుతుంది. అంటే మామూలుగా స్నానం అంటే వేరే మనుషులు చేస్తే వాళ్ళకున్న మైలంతా వెళ్ళిపోతుంది. కానీ ఆ ఋషులు ఏవైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ శరీరమే ఒక అద్భుతమైన శరీరం. సూక్ష్మ రూపం ఉన్న వారు మానవ రూపం ధరించి వాళ్ళు వచ్చి అక్కడ స్నానాలు చేస్తారు కాబట్టి ఆ నీరు ఇంకా మరింత పవిత్రమవుతుంది. కాబట్టి ఆ నీటిలో స్నానం చేయడానికి మనం వెళ్తున్నాం. ఈ కుంభమేళ స్నానం, కుంభమేళ ఏంటంటే అర్ధ కుంభమేళ, కుంభమేళ, ఇప్పుడు మహాకుంభమేళ, ఇట్లా మూడు రకాలు జరుగుతాయి. అర్ధ కుంభమేళ అని 6 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, 12 సంవత్సరాలకు అక్కడ కుంభమేళ అని పిలుస్తారు ఇక్కడ ఉత్తరాదిలో. ఆ 12 ఇటువంటి 12 కుంభమేళాలు కలిస్తే మహాకుంభమేళ అంటే 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఈ అవకాశం కేవలం మనకు మాత్రమే ఉంది. అంటే మన మనమలు వాళ్ళ మునిమలు మళ్ళీ చూడే అవకాశం లేదు. గతంలో ఉన్న తరాలు కూడా అంటే మనకు 140 సంవత్సరాల కింద వచ్చిందంటే మళ్ళీ మధ్యన ఎప్పుడు రాలే. అంటే మన ఏదైతే మన జీవనంలో విధానంలో మనం ఏదైతే ఇప్పుడు జీవిస్తున్నామో అంటే 100 సంవత్సరాలు కూడా లేదు కదా, ఇది 140 సంవత్సరాల కింద వచ్చింది, మళ్ళీ 140 సంవత్సరాలకు వస్తుంది. అంటే మరో 2 తరాలు దాటితేనే మళ్ళీ కుంభమేళ, మహాకుంభమేళ వస్తుంది. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని, అదృష్టాన్ని అందిపుచ్చుకోవడానికి మనమందరం కూడా భగవన్ నామస్మరణతోటి మనందరం కూడా వెళ్తున్నాం. మరి రేపు ఆ భగవంతుని అనుగ్రహంతో మనందరూ కూడా ఆ మహాకుంభమేళ స్నానాలు అందరికీ ప్రశాంతమైన వాతావరణంలో అందించాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై శ్రీరామ్.